హాయ్ ఫ్రెండ్స్, ధనుష్, నాగార్జున, నటి రష్మిక మందన్ ప్రధాన పాత్రల్లో పోషించిన ద్విభాషా తమిళ్, తెలుగు చిత్రం కుబేరా. ఈ cinema Sri Venkateswara films, Amigos creations సంస్థలు కలిసి నిర్మించిన ఈ చిత్రానికి శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించారు. అలాగే దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించిన ఈ చిత్రం నిర్మాణ కార్యక్రమాలను పూర్తి చేసుకుని ఈ నెల 20వ తేదీన తమిళ్, తెలుగు, హిందీ, కన్నడ, మలయాళం భాషల్లో తెరపైకి రావడానికి సిద్ధమవుతుంది. అయితే ఈ సందర్భంగా చిత్రం ఆడియో ఆవిష్కరణ కార్యక్రమాన్ని చెన్నైలోని ఒక ప్రైవేట్ కళాశాలలో నిర్వహించారు. ఈ వేడుకలో నటుడు ధనుష్, నాగార్జున, రష్మిక మందన్, సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్, దర్శకుడు శేఖర్ కమ్ములతో పాటు పలువురు సినీ ప్రముఖులు పాల్గొన్నారు. కుబేరా చిత్రం ఎంతో అద్భుతమైనదంటూ మాట్లాడారు. అలాగే నాగార్జున గారు మాట్లాడుతూ అడైర్లో పుట్టి గిండిలోని ఇంజనీరింగ్ కళాశాలలో చదివి చెన్నైకి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇక్కడే జీవితాన్ని ప్రారంభించానని పేర్కొన్నారు. చెన్నై ప్రేక్షకులకు తనకు అందిస్తున్న ప్రేమాభిమానాలకు ధన్యవాదాలని తెలిపారు. కుబేరా చిత్రం తర్వాత రజనీకాంత్తో కలిసి నటించిన కూలీ చిత్రం ప్రేక్షకులకు ఆశ్చర్యాన్ని కలిగించడానికి ఎదురు చూస్తుందని నాగార్జున చెప్పారు. నటుడు ధనుష్ మాట్లాడుతూ ఇది కలకాలమని, వ్యతిరేకత, అసూయ పడేవారి కాలమని, చెడు మంచి కంటే పేట్రేగిపోతుందని అన్నారు. పరలోకం నుంచి వచ్చిన దేవత మాదిరి స్వచ్ఛమైన మనసు కలిగిన దర్శకుడు శేఖర్ కమ్ములతో కలిసి పనిచేసే అవకాశం కలిగినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
అయితే
అయితే ఈ ఈవెంట్ సందర్భంగా నటి రష్మిక మందన్ మాట్లాడుతూ తనను ఈ చిత్రంలోకి ఆహ్వానించినందుకు దర్శకుడు శేఖర్ కమ్ములకు కృతజ్ఞతలు తెలిపారు. నటుడు ధనుష్తో కలిసి మళ్లీ నటించాలని కోరుకుంటున్నానని, అయితే ఈసారి పూర్తి ప్రేమ కథ చిత్రంలోనే నటించాలని కోరుకున్నట్లు చెప్పుకొచ్చింది రష్మిక మందన్. దర్శకుడు శేఖర్ కమ్ముల మాట్లాడుతూ కథానాయకుడు, దర్శకుడు, నిర్మాత, గాయకుడు, గీత రచయిత తదితర బహుముఖ ప్రజ్ఞాశాలి నటుడు ధనుష్ అంటూ ప్రశంసించారు. నిర్మాతలు సునీల్ నారంగ్, జాన్వీ నారంగ్ కథపై అపార నమ్మకంతో ఈ చిత్రాన్ని బ్రహ్మాండంగా నిర్మించారని చెప్పుకొచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.